బావా, అమెరికా వెళ్ళాక బాగా మందు కొడుతున్నావా? ఎర్రగాయా?
వాడు వచ్చాడు కదా, ఇద్దరూ కలిపి కొట్టండి.
నాకేం తెచ్చావు బావా?
వాడు ఆల్రెడీ డౌన్లో ఉన్నాడు నాన్న, ఇంకా హర్ట్ చేయకండి ప్లీజ్.
మనం కదా హర్ట్ అయింది.
నాన్న, మ్యాచింగ్ బ్లౌజెస్ ఇంకా డ్రెస్సెస్ తెచ్చుకోవాలి. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు చెప్పండి.
నాకు కుదరదు, ఆడికి చెప్పు. ఏముంటుంది?
ఇంటర్వ్యూ ఉందండి.
8 అయింది, 10ంటికి ఇంటర్వ్యూ. దీన్ని తీసుకెళ్ళి ఏది ఆ ప్రిస్క్రిప్షన్ ఏది? ఇదిగో అమ్మకు మందులు కొనిపెట్టి దీన్ని బస్ ఎక్కించి అప్పుడు వెళ్ళమను సార్ని ఇంటర్వ్యూకి, సరిపోద్ది. ఏమిటే దాని పిప్పి పనుకోవాలా?
ఇంత తక్కువ టైంలో అంత పని ఎలా చేస్తాడో అంటుంది.
ఇంత జీతంతో ఇంతమందిని పోషించట్లే, అలాగే ఏడమను సేమ్. రేయ్, మంది మిడిల్ క్లాస్, 1,00,000 పనులు కోటి వరిస్ ఉంటాయి, తలంచుకుని వెళ్ళిపోవాలి అంతే.
అలాగే.
రే అన్నయ్య,
అమ్మ మందులు నువ్వే కొనేవే, ఇంటర్వ్యూ టైం అయిపోతుంది.
వాళ్ళ చున్నీ లాక్కెళ్ళారా
కదా. అదే ఆడవాళ్ళు అయితే కలర్ నచ్చింది కొట్టేశారు అనుకోవచ్చు, మగాళ్ళు ఎలా ఏం చేసుకుంటారే ఇలా పిచ్చ కాకపోతేనా. ఇదిగో చిల్లరతో చాక్లెట్లు కొనేసుకో.
చెల్లినెవరైనా ఏడ్పిస్తే కోపడ్డం, కొట్టడం లాంటి కాన్సెప్ట్స్ ఏం లేవేంట్రా నీకు?
రిలాక్స్. నీకు నా మీద చాలా పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బంగారం. ఇంటర్వ్యూ టైం అయిపోతుంది.
ఇదే ప్లేస్లో నీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఇలానే మాట్లాడతావా?
మాట్లాడు.
పోరా.
రచ్చకొట్ట పడదొబ్బింది, ఇప్పుడైనా చేయాలనిపిస్తుంది. బ్రదర్, మా సిస్టర్ చున్నీ తీసుకుని ఒక బ్యాచ్ అటు వెళ్ళారు.
ఆ రెడ్ ఎన్ఫీల్డ్ మీద వెళ్ళారు వాళ్ళేనా?
దరిద్రులు దేని మీద వెళ్తే ఏంటి కానీ ఎటు వెళ్ళారు? బ్రదర్, ఆ చున్నీ మా సిస్టర్స్ బ్రదర్.
నీ చెల్లి కత్తిలా ఉందిరా.
Thank you అండి, అది ఇచ్చేస్తే వెళ్ళిపోతాను.
నీ చెల్లెనిచ్చి ఈ చున్నీ తీసుకెళ్ళు.
Daddy got me feeling like I'm always on the wrong side. When I fell in love, I said I'm ready, it's the wrong time. Never stepping free, he got me cruising on the rough right. He ain't always right. He ain't always right.
చున్నీ చున్నీ. ఈడు మీ చెల్లి కత్తిలా ఉందన్నప్పుడు కూడా నేను ఫీల్ అవ్వలేదు సార్. సరే అందగత్తి కదా, ఒక ₹1,00,000 కట్నం కలిసి వస్తుందని హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది సార్ మా మిడిల్ క్లాస్ వాళ్ళ మెంటాలిటీ. ఇంత లోపల ఎవడు సార్ 80sలో విలన్స్ లాగా పుసుక్కుని చెల్లెలు ఇచ్చి చిన్ను తీసుకెళ్ళి ఇలా ఏం డైలాగులు సార్ అవన్నీ?
అది కాదు.
గుండెల్లో గరిటేసి కెలికేసినట్టు అనిపి. బాధ వేసినప్పుడు పైకి పక్కకి చూడటం నా మేనరిజం.
కొట్టేటప్పుడు మాత్రం ముందు వెనక చూసుకునే మేనరిజం లేదు.
చిన్ని
సారీ రా, నేను ఇందాక కోపంలో అనేసాను.
ఏ ఊరికే బాబు, నువ్వు కెలికేవు కాబట్టి వెళ్ళి చున్నీ తీసుకొచ్చా.
వాళ్ళు ఇచ్చారా?
మనం ఉతికితే ఆర్ఎస్ మరి ఇచ్చాడు.
సూపర్ రా.
ఇది తడవకుండా లేసిందేనా? స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది. హౌ తెలీదమ్మా, రిస్క్ చేసా, వర్కౌట్ అయిపోయింది.
టూరిజం కంపెనీలో ఎందుకు జాయిన్ అవుదాం అనుకుంటున్నారు?
చిన్నప్పటి నుంచి కాలనీ కూడా దాటలేదు సార్, ఇక్కడైతే కంట్రీ దాటిస్తారేమో అని.
కుర్రాడు బాగా స్పీడ్గా ఉన్నాడు. ఏదిటి? I'm Ravinder Reddy.
Hello sir.
నేను నార్మల్గా సేల్స్ డీల్ చేస్తుంటాను, కానీ మా హెచ్ఆర్కి ఏదో చిన్న యాక్సిడెంట్ అయిందట, ఆయన తర్వాత జాయిన్ అవుతారు.
Oh
ఈలోగా మనం continue అయిపోదాం.
sure sir, all the best.
ఏయ్, నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ నచ్చిందయ్యా.
Thank you sir.
1 2 interesting name, okay. కిందకి వెళ్ళిపోదాం. డ్రీమ్ ఏంటయ్యా? ఎవరన్నా డ్రీమ్ అంటే బ్యాంకాక్ వెళ్ళడమో బెంట్లీ కారు కొనుక్కోవటం అంటారు. నువ్వేంటి బట్టలు బ్రాకెట్లో ఫస్ట్ హ్యాండ్ అని రాసావు?
టైం ఉందా సార్?
బాగా.
ఏమండి, రేపు వాడి కాలేజీ తెరుస్తున్నారు, బట్టలు ఏమైనా తెచ్చారా?
తేకపోవడం అంటే మన రామచంద్ర గారి అబ్బాయితో ఇలా మా వాడు కాలేజీలో జాయిన్ అవుతున్నాడు అన్నాను అంతే. వాడుతున్న బట్టలు మడతెట్టిచ్చేసాడు పాపం. అంతేనా? చేతిలో ఉన్న పర్ఫ్యూమ్ ఏంటా అని చూశాను.
ఆయన కొట్టుకుంటుంది మూత ఇచ్చేసాడు ఏంటి కొంప తీసి?
ఏంట్రా ఎటకర్మా కావాలా వద్దా? ఏంట్రా గ్యాప్ ఇచ్చావు?
ఇవాళ వచ్చింది.
నువ్వు ఎప్పుడు ఇలాగే స్ట్రైట్గా నిజాలు చెప్పేస్తుంటావా?
అబద్ధాలు చెప్తుంటే తల నొప్పి వచ్చేసేది సార్.
ఆహా,
నిజం చెప్పాక అవతల వాళ్ళు రావటం మొదలుపెట్టింది. నాకు చాలా సుఖంగా ఉంది.
అయితే ముందు నువ్వు చిన్న చిన్నగా నిజాలు చెప్పడం ప్రాక్టీస్ చేసి ఉంటావు కదా.
అబ్బాయి లేదు సార్, ఎత్తుకుంటే మంచి గుండ్రా ఎత్తుకున్నాను.
రే, ఆ చిట్టీలు మూర్తిగాడు అనుకుంటా, నాన్నగారు లేరని చెప్పు.
ఏమా నాన్నగారు ఉన్నారా?
నాన్నగారు లేరని చెప్పమన్నారండి.
సిగ్గు లేదు, చిన్న పిల్లడితో అబద్ధాలు ఆడిస్తావా? ఆల్రెడీ ఒక కాలు దొబ్బింది. నాలాంటి మంచోడిని మోసం చేస్తే ఆ రెండో కాలు కూడా. సర్లే, ఆ కాలే కొంచెం ఎక్కువ లాగుతుందిలే.
నాన్నగారు లేరని చెప్పమన్నారేంట్రా? చేయి పట్టుకుని ఇక్కడికి తీసుకోలేకపోయావు కన్ఫ్యూజన్ లేకుండా. నాన్నగారు లేరు అంతే.
ఏమా నాన్నగారు?
అబే లేరండి. ఆయన గోడ వెనకాల ఉంటే మనకేంటి, టేబుల్ కింద ఉంటే మనకేం చెప్పండి. ఆయన లేరు అంతే.
మీ ఆవిడ లేదుగా. సిగ్గు లేదురా నీకు?
రే, మనది మిడిల్ క్లాస్ రా. ఇలాంటి చిన్న చిన్న అబద్ధాలకు చెప్పడం రాకపోతే ఎలా బతుకుతావురా? సే ఎంతసేపు అప్పడాలేనా చెప్పడాలేనేవా వీడికి? అయినా నువ్వేమన్నా రామచంద్ర కొడుకువా అన్నీ నిజాలే చెప్పడానికి? భయమేదిరా నీకు?
నిజం చెప్పేప్పుడే భయం వేస్తుంది అన్న, చెప్పకపోతే ఎప్పుడు భయం వేస్తుంది.
వావ్, అది పగిలిపోయింది అసలు, మామూలుగా లేదు.
పిల్లల్ని కనేటప్పుడే అమ్మకు నొప్పి వస్తుంది, నాన్నకు మాత్రం ఎప్పుడూ నొప్పేస్తుంది. ఏమే దీన్ని కొట్టమెందుకు చెప్పట్లే?
ఆడికి ఫ్యాన్స్ ఉన్నారు కొట్టారు, మీకు లేరు కొట్టరు. కూర్చుని తినండి.
ఎంబీఏలో సీట్ వచ్చింది, మరి ఎందుకు వదిలేసావు?
Super college sir.
డేయ్ అయిపోయిందిరా నీ పని, మొత్తం సెట్ చేసేసా.
సెట్ ఏంటి?
వాడి స్కాలర్షిప్ క్యాన్సిల్ చేయించి దానికి సీట్ అడగడం ఏంటండి?
వాడిదే ఉంది మగాదవ, ఎలాగోలా బతికేస్తాడులే. ఏంట్రా చూస్తున్నావు? రే ఒకటి చెప్పనా, 10 సార్లు 90స్లో అవుట్ అయినా నంబర్ ఆఫ్ సెంచురీస్లో సున్నానే వేస్తారు. నీ బతుకు అంతే, చేతి ముద్ద నోటికి వెళ్ళదు. చెప్పాను కదరా, కొన్ని జాతకాలు అలాగే తగలాడతాయి మరి. Very bad.
ఈ విషాదానికి అంతమనేదే లేదా Bantu?
Too heavy sir.
Yeah,
మ్యూజికల్గా ఏమైనా ట్రై చేద్దామా? కొంచెం రిలీఫ్ ఉంటుంది.
డెఫినెట్లీ.
రే ఈ టేబుల్, ఈ ల్యాంప్ ఇవన్నీ చెల్లెలకి ఇచ్చే, పాపం కాలేజ్కి వచ్చింది, చదువుకుంటుంది.
ఒక బైక్ కొనివచ్చు కదా.
మన స్కూటర్ ఉందిగా, వాడుకో మనం.
He ain't always right.
చాలేరా పిచ్చేదవా, ప్రతి చిన్నదానికి ఇమోషనల్ అయిపోతాడు వీడు. చాలేరా వదులు.
వద్దు నాన్న, ఇక్కడ ఉంటేనే సేఫ్, దూరంగా ఉంటే కొట్టేస్తాను.
బంటు, ఈ కథంతా వినిన తర్వాత మీ నాన్న చంపేసి జైలుకి వెళ్ళాలనిపించింది.
అయ్యో,
కానీ అది రిస్క్. నిన్ను అడాప్ట్ చేసుకొని అబ్రాడ్ పంపిద్దాం అనుకున్నాను, అది కాస్ట్లీ. ఈ పై రెండు నేను చేయలేకపోయాను కాబట్టి కనీసం నీకు ఈ ఉద్యోగం ఇప్పిస్తున్నాను.
Thank you sir.
దా నాన్న దా, సంతకం పెట్టు. దెబ్బకి దరిద్రం తీరిపోవాలి.
Yes sir.
Sir, Shekhar sir వచ్చారు.
అది టైమింగ్ అంటే. ఇగో ఆయన మా ఇచ్చారు, ఒకసారి వెళ్ళి ఆయనతో అవును అనిపించేసుకో.
ఇదే ఫ్లోలో కొట్టేస్తాను సార్. సార్
ఏయ్, ఏమైంది? నువ్వు జాబే కొట్టావనుకున్నాను, ఏకంగా హెచ్ఆర్ని కూడా కొట్టావని నాకు ఇప్పుడే తెలిసింది.
What to do sir?
ఇలాంటి టైంలోనే నువ్వు నీ క్యారెక్టర్, ఇంటిగ్రిటీ, ఇండివిజువాలిటీ అన్నీ పక్కపెట్టి వెళ్ళి సారీ చెప్పిరాపో.
Reddy garu. Shekhar sir, hello sir, good to see you sir.
నువ్వేంటికి రా, బయటికి వెళ్ళి ముందు.
Sir please sir, నేను పొద్దున కొట్టాను మనసులో ఏం పెట్టుకో సార్, ప్లీజ్ సార్. మీ కాలు పట్టుకుంటాను సార్, మీ కాలు పట్టుకుని మరీ అడుగుతున్నాను సార్, ప్లీజ్ సార్, మనసులో ఏం పెట్టుకో సార్, ప్లీజ్ సార్, నాకు జాబ్ చేయాలని ఇచ్చేయండి sir, please sir, please sir.
ఇస్తలేరా బాబు, వాంతి వస్తుంది, తిప్పు ముందు.
తీరా తిప్పాక మాట తప్పరు కదా.
తప్ప నువ్వు వదలరా బాబు.
Thank you sir, thank you sir. ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ, ఇటు, ఇక్కడ, ఇక్కడ, అంతే సార్, అంతే సార్.
ఏ పెట్టేశాడు ఎలాగా?
మీరు చెప్పినట్టే ఆయన కాలు పట్టుకున్నాను, నా చేయి పట్టుకున్నాడు.
మరి ఆయన? నేను వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను, కిందికి వెళ్ళిపో, నేను వచ్చి జాయిన్ అవుతా.
See you sir.
బాగా గట్టి కొట్టాడండి.
గుట్టతోనే కొట్టాడు రెడ్డి, కానీ అన్ను గుండెలు పగిలేలా కొట్టాడు రెడ్డి.
సార్ మీరు ఎంతైనా చెప్పండి సార్, ఆడికి ఈగో లేదు, అందుకే మీ కాళ్ళు పట్టుకున్నాడు వచ్చి.
మరి నాకు
బుద్ధి లేదు, అందుకే చెల్లి చున్ని పట్టుకున్నారు.
నేను లాగడం ఏంటి రెడ్డి? బై మిస్టేక్ చేయదే బై మిస్టేక్ చేయదగిలే అలా జరిగిపోయింది అంతే.
ఆగిచ్చేయలేకపోయారా?
ఆగితే గొడవ అవుతుందేమోనని.
ఆకపోతే ఎంత అయింది మరి.